కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పెద్దలు సోదరులు కోనక్ పులాయ్ గారికి అదే రంగం వేదికను అలంకరించినటువంటి బలి సంఘం అధ్యక్షులు రమేష్ బాబు గారికి రాష్ట్ర అధ్యక్షులు నారాయణ స్వామి గారికి అక్క సత్యమ్మకి ఇంకా వేదిక రమణన్న గారికి ఇంకా చాలామంది గరడాల రమణ మార్కెట్ యార్డ్ చైర్మన్ సోదరి సోదరుడు నాగేంద్ర ఎప్పుడు కూర్చున్నాడు శబ్దంలో లేకుండా నుంచి కూర్చున్నాడు నాగేంద్ర గారికి ఇతర తలుపుల మండల పార్టీ కన్వీనర్ తెలుగుదేశం పార్టీ శంకర్ గారు శంకర్ గారికి తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎద్దుల కృష్ణమూర్తి గారికి మోపూరి చంద్రశేఖర్ గారికి మా స్నేహితుడు సీనావల్ల ఫాదరు వెంకటరమణ సార్ గారికి పెద్దలు ఉదయం రమణ గారికి కొక్కంటి చలపతి గారికి సోదరులు బీసీ సంఘం తరఫున నిరంతరం మాట్లాడుతూనే ఉండేటువంటి శ్రీరాములన్న గారికి వేదిక ముందు ఉన్నటువంటి సంఘ సభ్యులకి సోదరి సోదరిములకి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు శ్రీకృష్ణ దేవరాయల విగ్రహం గురించి మీరు ఎక్కువ ఎమోషన్ అవుతారు దీంట్లో నా పట్టుదల ఏమంటే ఆయనతో జయించాలనే ఉద్దేశం ఆయనతో జయించడంలో మీ కోరిక తీర్చాలని కాదు కానీ కదిరి కోరిక తీర్చాల కదిరికటువంటి ప్రముఖులు వస్తా ఉంటే ఈ ప్రాంతాలు ప్రాశస్తం పది మందికి తెలియాలని ఒక సదుద్దేశంతో ఉన్నాయి అంతేగాని దీంట్లో నిర్లక్ష్యం చేయాలని కానీ లేదంటే ఇబ్బంది పెట్టాలని కానీ లేట్ చేయాలని కానీ లేదు అట్లా అనుకుంటే విగ్రహమే పెట్టే పరిస్థితి లేకుండా ఉండేది గత పాలకులు నేను చూసినా మీరు అంత చిన్న విషయానికి దాన్ని రాజకీయం చేసుకునేది అంత రాజకీయం ముడిపడి ఉండదు రాజకీయాలకు అతీతంగా ఆలోచన చేయాలి ఇష్యూస్ అనేది మనకు పాలిటిక్స్కు సంబంధం ఉండదు విగ్రహాలు కావచ్చు రోడ్లు కావచ్చు తాగునీళ్ళు కావచ్చు ఎలక్ట్రిసిటీ కావచ్చు ఇవన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా ఆలోచన చేయాలి అంతేగాని కన్ఫైన్ కాబోతుంది ఏముంది మీకు ఒక అంబిషన్ ఉంటుంది కమ్యూనిటీ పరంగా మాకు ఒక గౌరవం కావాలి మాకు ఒక ప్రైడ్ శ్రీకృష్ణ దేవరాయాలని ఆలోచన అది నిలబెట్టుకుంటే ఎవరికైనా నష్టం లేదు ఎందుకంటే ఆల్రెడీ బైపాస్ రోడ్లు విగ్రహాలు చాలా మంది పెట్టుకున్నారు ఆయన ఒక్కది పెట్టుకుంటే మీకు వచ్చే నష్టం లేదు మేము పక్కన పెట్టుకుంటామని చెప్పి మీరు ఆలోచన చేస్తాం అక్కడే రోడ్లో పెట్టుకోండి స్వామి నేనేం ఫేవర్ చేయడం లేదు గతంలో చాలా మంది పెట్టిన మీరు పెట్టుకుంటే వచ్చే నష్టము లేదు మీరు ఒకరు అడ్డము కాదు వాళ్ళేం స్పెషల్ కాదు అంతేకాకుండా ఆ కార్యక్రమం అనేది ఒక సాకే దాన్ని పెట్టుకొని ఆయన ఇక్కడ పిలిస్తే మీ కమ్యూనిటీ వాళ్ళకు ఒక గౌరవం వస్తుంది అంతేకాకుండా ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు వస్తుందని ఒక బలమైన వాంచతోనే నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను అందులో భాగంగా వీళ్ళు వచ్చినప్పుడు కూడా ఆయన కలపడం జరిగింది ఆయన కూడా వస్తాయని మాటిచ్చాడు నాతో కూడా వ్యక్తిగతంగా చెప్పింది నేను రావాలని నాకు మొక్కు ఉందని కూడా చెప్పాడు నిన్నటి రోజున కూడా మాట్లాడినా మీకోసం కాదు నిన్నటి రోజున కూడా మాట్లాడితే జనవరి సెకండ్ వీక్లో ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి చెప్పుకున్నాడు ఒకవేళ వారం అన్ని అయ్యొచ్చాను కానీ ఆయన వందకు వంద శాతం వస్తాడు మీ విగ్రహ ఆవిష్కరణ చేస్తాడు ఆ రోజున మీ కమ్యూనిటీ వాళ్ళకి ముడిపడి ఉన్నటువంటి సమస్య కూడా పరిష్కారం అయిపోతుందని నేను తెలియజెప్తాను ఆ అకేషన్ కూడా నేను యూజ్ చేసుకోవాలనే నేను పెట్టుకున్నాను మీ నుంచి నేను కోరుకునేది ఏమంటే గతంలో కూడా నేను ఒక ప్రయత్నం చేసిన ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ స ఒక ఆలోచన చేసిన ఎందుకనో అది టేక్ ఆఫ్ అవ్వాల కొద్దివరకు ఏదో చిన్న చిన్న పని చేసుకున్నట్టున్నారు మళ్ళీ అది ఎక్కడో పెండింగ్ పెట్ట నేను మీ నుంచి కోరేదో ఒకటి ఈ రెండు మూడు రోజుల్లో మీరు ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ నాకు ఎవరు దానికి బాధ్యత తీసుకుంటున్నారంటే మేమే తీసుకుంటున్నామంటే కూడా అది ప్రతినిత్యం బరువు అవుతాను చేస్తానని పనలేకపోయితాను మాకు ఒక దృఢ సంకల్పం ఏమంటే ఈ ప్రాంతం నరసింహస్వామి క్షేత్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని ఒక పట్టుదలతో సంకల్పంతో ముందుకు పోతాను దాని కులం లేదు మతం లేదు సాయిబులు లేరు హిందువులు లేరు బల్యూలు లేరు నైసే లేరు రెడ్డి లేరు ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు సంతోషంగా బతకాలంటే కగి నరసింహ క్షేత్రాన్ని ఒక టూరిజం గా డెస్టినేషన్ టూరిజం గా మనం తీర్చిదిద్దాలనే పడ బలమైనటువంటి సంకల్పంతో అది కూడా మామూలు ఆశా మాషి పని కాదు నేను పెట్టుకోండి పెద్ద పని అది దానికి చాలా కష్టం చేస్తాను మనం చెప్పుకుంటుంటే చెప్పుకోవడం కోసమైతే చెప్పడం కానీ నేను చాలా థింకింగ్ ఇన్ ఎ బిగ్ వే పెద్ద స్థాయిలో ఆలోచన చేస్తాను దాని పెద్ద వ్యక్తులతో ముడిపడినటువంటి పనులు చేస్తాను ఆ క్రమంలో ఉన్నటువంటి సమయము ఇప్పటికే బరువు అవుతుంది టైము మేనేజ్మెంట్ అనేది ఇబ్బంది అవుతుంది మీరు కూడా జెన్యున్గా వారు బాధ్యత తీసుకోగలిగితే మీ సైడ్ నుంచి పనులు అవుతాయి మామూలుగా మనం చేస్తున్న ఉంటే జనాలు ఒక వాయిస్ రేంజ్ చేస్తాం మాకు కావాలని కానీ దాన్ని ముందుకు తీసుకునే విధానంలో సర్టన్ పీపుల్ టు అఫ్ ద రెస్పాన్సిబిలిటీ బాధ్యత తీసుకోవాలి ఎక్కడ వచ్చుంటే మీ సంఘం నుంచి నాకు ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ మేము ఈ బాధ్యత తీసుకుంటున్నామని మీరు ఒక తీర్మానం చేసి నాకు ఇస్తే నేను వాళ్ళతో మా ఆఫీసు నేను కోఆర్డినేట్ చేసుకొని పవన్ కళ్యాణ్ గారు విగ్రహావిష్కరణ చేసే సందర్భంగా మీకు శుభవార్తలు చెప్తాము ఏ రకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా మీ కళ్యాణ మండపం పూర్తి చేయడానికి మా ఆలోచన మాకు తెలియజేస్తాను గత సమావేశంలో కూడా నేను ఇక్కడే చెప్పిన నేను క్షమించండి ఫస్ట్ టైం నేను ఒక మాట చెప్పిన తర్వాత ఆ మాట పూర్తిగా నిలబెట్టుకోకుండా మళ్ళా సమావేశానికి రావడం అనేది మొదటిసారిగా జరిగిందని కూడా గుర్తు చేస్తుంది నాకు ఆ పట్టుదల ఉంది ఖచ్చితంగా చేసి తీరుతాను మీరు మీ సైడ్ నుంచి చొరవ చూపడం లేదు ఇది ఫాలోఅప్ చేయడం లేదు ఎవరో నాకు ఒక బాడీని ఒకటి కళ్యాణ మండపానికి ఎక్స్క్లూజివ్ బాడీని మీరు అపాయింట్ చేసి నాకు నెంబర్లు ఇస్తే మేము కోఆర్డినేట్ చేసి కంప్లీట్ చేస్తాం అది కూడా ఆ విగ్రహరణ సందర్భంగానే దానికి కూడా మీకు రూట్ మ్యాప్ ఇస్తాము సరైన అవసరమైనటువంటి నిధులు కూడా ఆ రోజే అందజేసేటువంటి కార్యక్రమం కూడా మా మనసులో పెట్టుకొని చేస్తున్నాం అది బృహత్తరమైనటువంటి కార్యక్రమంగానే ఆలోచన చేస్తున్నాం అంతేకాకుండా ఇందాక వక్తలు చెప్పినారు మొదటిగా నాకు తెలిసి తెలియని వయసు ముప్పై పదల వయసు మూడు పదల వయసు నాకప్పు ఆ రోజున నాకు పెద్దగా ఆలోచన విధానం కూడా స్పష్టత లేదు ఇలా ఉంది కొంచెం అయినప్పటికీ కూడా ఆ రోజున నాకు ఎంత నడిపించలేదు మీ వాళ్ళు మొదట ఇండిపెండెంట్ అంటే కూడా నాకు తెలియకుండా జరిగిపోయాను అవన్నీ ఏదో సినిమాలో జరిగిపోయినట్టు ఒక్కడ జరిగిపోయినట్టు రావడము రాకపోతే ఇండిపెండెంట్ వేయడం అసలు ఇండిపెండెంట్ వేస్తే వచ్చే సమస్యలు ఏందో తెలియదు అసలు ఎలక్షన్ ఎట్లా చేయాలో తెలియదు ఎవరు ఎవరు ఏందో తెలీదు చేపట్టుకుని నడిపించేసారు బహుశా రాసి పెట్టినది నడిపించేశారు తర్వాత అట్లా తగులుకున్నాము ఇప్పటిదాకా నడుస్తారే ఉంటుంది ఈ నడక ఎంతవరకు పోతుందో తెలియదు కానీ అప్పటి నుంచి ఇప్పుడు నాతో పాటు మీరు నడుస్తూనే ఉన్నారు దానికి ఎప్పుడు సదా కృతజ్ఞులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఆ ప్రేమ ఆ అభిమానము ఆ కృతజ్ఞత ఎప్పుడు కూడా మాలో ఉందనేది బలంగా మీకు చెప్తున్నాను వేదిక మీద నుంచి ఇప్పుడు మేము మీరు చేసినటువంటి మేలు కానీ మీరు చూపించినటువంటి ప్రేమ కానీ ఆప్యాయత కానీ ఎప్పుడు మరబోమని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తాను మీకు ఇది చిన్న కోరిక కళ్యాణ మండపం అనేది ఇది చిన్న కోరిక మా మైండ్లో కూడా చిన్నదే కానీ ఎందుకన్నా మరి సరిగ్గా దాన్ని ఆర్గనైజ్డ్ గా ఒకసారి ఓసారి ఒక అడుగు వేసినాం మళ్ళీ వెనక్కి వస్తున్నాం అట్ట కాకుండా ఈసారి దయచేసి ఒక కమిటీ మాకు అప్పచెప్పండి టేక్ ఇట్ ఫార్వర్డ్ ఆ రోజు ఆలోచన చేసినాం దసరాకి పూర్తి కావాలని చెప్పేసి వచ్చే దసరాకి ఆ రకంగానే పూర్తి చేసే ఆలోచనతో నేను ఉన్నాను ఆయన వచ్చిన రోజున దానికి కావాల్సిన విధి విధానాలు కానీ దానికి కావాల్సిన నిధులు కానీ పూర్తి స్థాయిలో మీకు అందుతాయని చెప్పేసి కూడా రమణ గారు కొన్ని సలహాలు ఇచ్చినారు చూద్దాం ఆ రోజున అవసరమైతే మీరు నన్ను రమ్మని నేను వస్తాను కానీ బహుశా అంత అవసరం రాకపోవచ్చు ఏమో ఒకవేళ అవసరం వస్తే తీసుకోవడంలో కూడా తప్పేం లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి సలహాలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు కూడా తెలుపుతాను అంతేకాకుండా ఈ కొత్త సంవత్సరాల సందర్భంగా మీరు ఆవిష్కరించుకుంటున్నటువంటి క్యాలెండర్ మీ సంఘంలో చిన్న చిన్న ప్రపంచాలున్నా అవి నిష్కల్మషంగా తొలగిపోవాలని చెప్పేసి మీరందరూ కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి మీ సంఘం యొక్క అభ్యున్నతికి మీ కులంలో పుట్టిన ప్రతి ఒక్క పేదవాడికి కూడా మీ అండదండలు మీ తోడు మీ తోడ్పాటు ఉండే విధంగా ఆలోచన రూపకల్పన చేసుకోవాలని చెప్పేసి తద్వారా పేదరికం లేనటువంటి కులంగా మీరు ఎదగలరా రాజకీయ అధికారానికి దగ్గరగా మీరు ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా నన్ను పిలిచి గౌరవంగా నాతో చేస్తున్నందుకు మీ ఇస్తున్నటువంటి గౌరవానికి సదా కృతజ్ఞుడుగా ఉంటానని చెప్పేసి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను

对吧？